అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. మరీ ముఖ్యంగా ysrcp సోషల్ మీడియా సైకోలకి, కొంతమంది మీడియా ఛానళ్ళకి ఒక విజ్ఞప్తి చేస్తున్నా, ఇకనైనా సభ్యత సంస్కారంతో ప్రవర్తించండి. నిన్నటి నుంచి ఒకటి మొదలుపెట్టారు, అసెంబ్లీలో తెలుగుదేశం పార్టీ సభ్యులకే అవమానం జరుగుతుంది. జ్యోతుల నెహ్రూ గారు అసహనం వ్యక్తం చేశారు. ఈరోజు కూన రవికుమార్ గారు అసహనం వ్యక్తం చేశారు. మీ బతుక్కి ఒకటి గుర్తు తెచ్చుకోండి, మీ జన్మలో జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల అసెంబ్లీ నిర్వహణలో ఏనాడైనా బూతులు లేకుండా, జగన్ భజన లేకుండా సభ నిర్వహించారా? అసలు శాసనసభ సమావేశాలు చూడాలంటేనే వామిటింగ్ వచ్చే పరిస్థితి, పచ్చి బూతులు. ఎవరైతే ప్రతిపక్ష సభ్యులు ఉన్నారో వాళ్ళు ధైర్యం చేసి, మీలాగా వాళ్ళు పారిపోలేదు. చంద్రబాబు నాయుడు గారు సభకు రాకపోయినా కానీ వాళ్ళు ధైర్యంగా ఆ ఇరవై మందో ఇరవై రెండు మందో సభకు అటెండ్ అయ్యేవాళ్ళు. కానీ మీరు వ్యక్తిగత దోషంలో చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, సభలో లేనటువంటి వ్యక్తుల గురించి కూడా, రాజకీయాలకు సంబంధం లేనటువంటి వ్యక్తుల గురించి కూడా, వాళ్ళ కులాల మీద, మతాల మీద, వాళ్ళ వ్యక్తిగత జీవితాల మీద ఎన్ని రకాలైనటువంటి అభాండాలు వేశారు, బూతులు తిట్టారో మీరు ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోండి. చంద్రబాబు నాయుడు గారు తన సతీమణిని అవమానించిన తర్వాత ఇది గౌరవ సభ కాదు, ఇది ఒక కౌరవ సభ, దీన్ని గౌరవ సభగా మార్చేంత వరకు నేను ఈ సభలోకి అడుగు పెట్టను అని చెప్పి శపథం చేసి బయటకు వచ్చాడు. ఆయన ఆ శపథాన్ని నెరవేర్చుకున్నాడు. ఈరోజు ఈరోజు అసెంబ్లీ సమావేశాలు అద్భుతంగా జరుగుతున్నాయి, గౌరవంగా జరుగుతున్నాయి. అసలు మీకు కామన్గా ఒక క్వశ్చన్ వేసుకోండి మీరు, అసలు ఒక శాసనసభ్యుడు శాసనసభ సమావేశాలకు ఎందుకు వెళ్తాడు? తన నియోజకవర్గం గురించి, తన నియోజకవర్గంలో ఉండేటటువంటి సమస్యల్ని సంబంధిత మంత్రులకో ప్రభుత్వం దృష్టికో తీసుకెళ్ళడానికి అక్కడికి వెళ్తాడు. జీరో అవర్ని ఉపయోగించుకుంటాడు, ప్రశ్నోత్తరాల సమయాన్ని ఉపయోగించుకుంటాడు. ఆయనకి దొరికినటువంటి ప్రతి అవకాశాన్ని వినియోగించుకొని ఆయన నియోజకవర్గంలో ఉండేటటువంటి సమస్యల్ని సభ దృష్టికి తీసుకెళ్తాడు. ఏనాడైనా జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పరిపాలనలో పట్టుమని పది మంది ఎమ్మెల్యేలు వాళ్ళ నియోజకవర్గం గురించి మాట్లాడిన సందర్భాలు ఏవైనా ఉన్నాయా? జగనన్న ఇటు చూడు, నువ్వు తోపన్నా తురువన్నా నువ్వు దేవుడు అన్నా ఈ బూతులు తప్ప ఎన్నడైనా సరే మా నియోజకవర్గంలో ఈ సమస్య ఉంది, దీన్ని పరిష్కరించండి, సంబంధిత శాఖ మంత్రి పట్టించుకోవట్లేదని చెప్పి ఏ రోజైనా మాట్లాడారా? ఈరోజు అసెంబ్లీలో అదే జరుగుతుంది.
నిన్న జ్యోతుల నెహ్రూ గారు సమస్య గురించి వివరిస్తున్నాడు. అక్కడ సభాపతి స్థానంలో ఉండేటటువంటి ఆయన రఘురామకృష్ణరాజు గారు అన్నది ఏంటి, మీరు ఎక్కువ సమయాన్ని తీసుకుంటున్నారు, కొత్త సభ్యులు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా మాట్లాడే అవకాశం ఇవ్వాలి అన్నాడు. అందులో తప్పే ఉంది. ఆ తర్వాత ఆయన నేను ప్రతిపక్షం కాదు అధికార పక్షంగానే గుర్తించండి, నాకు కొంచెం సమయం ఇవ్వండి అని అన్నాడు. మీరు చాలా సీనియర్ మోస్ట్ శాసనసభ్యులండి, సమయాన్ని వినియోగించుకోండి అని చెప్పాడు. తప్పే ఉంది దాంట్లో. ఈరోజు కూన రవికుమార్ గారు మేము ప్రశ్నలు వేస్తున్నాము, మంత్రులు వాటిని నోట్ చేసుకుంటున్నారా లేదా అని అనుమానాన్ని వ్యక్తం చేశాడు. దానికి అచ్చెన్నాయుడు గారు సమాధానం చెప్పాడు. మీరు వేసేటటువంటి, మీరు సభకు దృష్టికి తీసుకొచ్చేటటువంటి ప్రతి విషయాన్ని మంత్రులు నోట్ చేసుకుంటున్నారని చెప్పాడు. దీనికి సంబంధించి కూన రవికుమార్ అడిగింది ఏంటంటే, వచ్చే శాసనసభ సమావేశాలకైనా ఆ సమస్యల మీద ఏమి చర్యలు తీసుకుంటున్నారో తెలియజేస్తే బాగుంటుంది అని చెప్పి ఆయన అడిగాడు. ఇలాంటి సందర్భం, ఇలాంటి సంప్రదాయ వ్యవస్థ ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి గారి ఐదేళ్ల రాజకీయ జీవితంలో ఎప్పుడైనా జరిగిందా? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా సభకు రావటం, బూతులు తిట్టడం, అబద్ధాలు చెప్పటం, నాలుగు సాక్షి పేపర్ కటింగులు తీసుకురావడం, ఆంధ్రజ్యోతిని ఈనాడుని ఎద్దేవా చేయటం, సాక్షి చాలా గొప్పదని చెప్పుకోవడం, ఆ తర్వాత నాలుగు సింపతి డైలాగులు వేసుకోవటం, సభ నుంచి వాకౌట్ చేసి పరారైపోవడం. ఈరోజు మీరు సభకు వచ్చే ధైర్యం లేదు. ఆనాడు ఇరవై మూడు మంది తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు సభకి వెళ్తే ప్రజలు కానీ తెలుగుదేశం పార్టీ అభిమానులు కానీ ఇరవై మూడు సింహాలు అసెంబ్లీకి అటెండ్ అవుతాయని చెప్పి చాలా గొప్పగా ప్రచారం చేశారు. ఈరోజు మీరు పదకొండు మంది ఉన్నారు. సభకే వెళ్ళడానికి ధైర్యం లేక ఈరోజు దాంకొని తాడేపల్లి కొంపలో భజన చేసుకుంటున్నారు. మీరు ఇంకా అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. నేర్చుకోండి, ఇకనైనా మారండి, ప్రయత్నించండి. ప్రజాస్వామ్య వ్యవస్థలో అసెంబ్లీ ఎలా నిర్వహించాలి. ఇప్పట్లో మీరు ఎట్లాగో అసెంబ్లీకి వెళ్ళరు. నాకు తెలిసి ఏదన్నా రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏమన్నా ప్రతిపక్ష హోదా మీకు ఇస్తే ప్రజలు ఎవరు ఏదన్నా తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు, janasena శాసనసభ్యులు, బీజేపీ శాసనసభ్యులు ఎక్కడన్నా శృతి మించి తప్పులు చేస్తే మీకు ఒకవేళ ఇరవయో ఇరవై ఒకటో ఇరవై రెండు స్థానాలు ఇవ్వచ్చు. అంటే రెండు వందల ఇరవై ఐదు స్థానాలు కాబోతున్నాయి కాబట్టి అప్పుడు ఏదన్నా మీకు ప్రతిపక్ష హోదా వస్తే ఆ రోజన్నా సభ్యత సంస్కారంతో మీ నియోజకవర్గాల గురించి, మీ దృష్టికి వచ్చిన సమస్యల గురించి మాట్లాడేయటం ఎలా అనేది నేర్చుకోవడానికి అద్భుతమైన అవకాశం ఇది. దీన్ని నేర్చుకోండి, సామాన్యులు కూడా తెలుసుకోండి. తెలుసుకొని మీ అభిమాన ysrcp నాయకులకు తెలియజేయండి. ఇదిరా శాసనసభ అంటే, మా దరిద్రుడు ఏ రోజన్నా ఇట్లాగ నిర్వహించినాడా? మీ నియోజకవర్గం గురించి కూడా సమస్యలు అడుగుతున్నారు ఎమ్మెల్యేలు.
మీరు సిగ్గుపడండి. మీ ఎమ్మెల్యే మీరు అభిమానించి గెలిపించి గత పది సంవత్సరాలుగా మీరు అసెంబ్లీకి పంపిస్తే అతను అక్కడ పోయి ఏం చేశాడు? జగనన్న భజన చేశాడు, చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టాడు. సభ సభలో లేనటువంటి వ్యక్తులగత వ్యక్తుల జీవితాలను తీసుకొచ్చి బజారుకు లాగాడు. ఈరోజు అలాంటిది ఏది అక్కడ జరగట్లా, గౌరవంగా జరుగుతుంది. చూసేదానికి చాలా ఆనందంగా ఉంది. తెలుసుకునే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. రాజకీయాల పట్ల ఆసక్తి ఉండేవాళ్ళు, రేపు మేము ఎమ్మెల్యే అయితే బాగుండు, ఎమ్మెల్సీ అయితే బాగుండు అనుకునే వాళ్ళు కూడా నేర్చుకుంటారు ఆ సభను చూసి. మీరు కూడా ఆ విధంగా ప్రయత్నం చేయండి. అంతేగాని సభను కించపరిచే విధంగా తప్పుడు వార్తలు, తప్పుడు కథనాలు, మీ బతుకులను మార్చుకోండి. కొంచెమైనా విజ్ఞత, సభ్యత, సంస్కారం, సమాజం పట్ల బాధ్యతతో మెలిగేదానికి ప్రయత్నించండి. మంచి వ్యక్తులుగా గుర్తింపబడతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.